సర్వౌషధः సంభరో మహస్వా సర్వగాస్తిపివిష్టగా అజిరాసోగమిష్ణవः ఆసుర్నిమేషः ఫణో ద్రవన్నధిద్రవన్న అగ్నిష్టోమవృక్షోదిరాత్రోద్విరాత్రస్త్రిరాత్రశ్చతురాత్రः ప్రజాపతిः సంవత్సరో మహాన్గः యాసి దాస్వాగో సందాస్వాగో సంయాసి యాసి దాస్వాగో సమచ్ఛాచ్ఛదాస్వాగో సంయాసి దాస్వాగో సమచ్ఛా
స్వాగో సమచ్ఛాచ్ఛదాస్వాగో సందాస్వాగో సమచ్ఛా నగద్భిర్నగద్భిరచ్ఛ స్వాగో సందాస్వాగో సమచ్ఛా నగద్భిः
అచ్ఛా నియద్భిర్నియద్భిరచ్ఛాచ్ఛా నియద్భిర్వాయో వాయో నియద్భిరచ్ఛాచ్ఛా నియద్భిర్వాయో
వాయో వాయో నిగద్భిర్నిగద్భిర్వాయ విష్టయ విష్టయే వాయో నిగద్భిర్నిగద్భిర్వాయ విష్టయే
వాయవిష్టయ నియుద్భిరితి నియుతోభిः
విష్టయ విష్టయే వాయో వాయ విష్టయే దురోణే దురోణ ఇష్టయే వాయో ఇష్టయే దురోణే
ఇష్టయే దురోణే దురోణ ఇష్టయ ఇష్టయే దురోణే नो नो నిన్నో రయగో రయన్నో నిన్నో రయో రయగో సుభోజసగో సుభోజసగో రయగో రయగో సుభోజ సంయువ యువ సుభోజ సంయువో రయగో సుభోజ సంయువ
సుభోజ సంయువ సుభోజ సగో సుభోజ సంయువేహ సుభోజ సగో సుభోజ సంయువేహ
సుభోజ సమితి సుభోజ
హయువ యువేహని హయువ యువేహని
హరి వీరవద్వీరవన్నిः హరి వీరవతో
వీరవన్నిని వీరభద్గవ్యం గవ్యం వీరవన్నిని వీరభద్గవ్యం
వీరభద్గవ్యం గవ్యం వీరవద్వీరభద్గవ్యమశ్రియమశ్రియం గవ్యం వీరవద్వీరభద్గవ్యమశ్రియం యమశ్రియమశ్రియంగవ్యంగవ్యమశ్రియం జటాశ్రియంగవ్యంగవ్యమశ్రియం చ.
శ్రియమశ్రియం జరాధో రాధశ్చాశ్రియమశ్రియం జరాధः.
రాధో రాధశ్చ రాధः.
రాధः.
రేవతీర్నో నో రేవతి రేవతీర్నः సధమాదः సధమాదో నో రేవతి రేవతీర్నः సధమాదः.
సమాదో నో నః సమాద ఇంద్ర ఇంద్రే సమాదో నో నః సమాద ఇంద్రే.
సమాద ఇంద్ర ఇంద్రే సధమాదः సధమాద ఇంద్రే సంతు సంతింద్రే సధమాదः సధమాద ఇంద్రే సంతు.
సమాద ఇతి సదా మాదः.
ఇంద్రే సంతు సంతింద్ర ఇంద్రే సంతు తువివాజాస్తువివాజాः సంతింద్ర ఇంద్రే సంతు తువివాజాः.
తువివాజాస్తువివాజాः సంతు సంతు తువివాజాः.
తువివాజా ఇతి తువివాజాः.
యాభిర్యాభిः ధ్రువంతः ధ్రువంతో యాభిర్మదే మమదే మయాభిः ధ్రువంతः ధ్రువంతో యాభిర్మదే
యా ధర్మదే మమదే మయా ధర్యా ధర్మదే మా.
మే ధిమదే మా.
దేవానో యద్రేవాన్ దేవానో యద్రేవతో రేవత యద్రేవాన్ దేవానో యద్రేవతः.
దేవతో దేవత ఇతి దేవతస్తోతా స్తోతా రేవత ఇతి దేవతస్తోతా.
దేవతస్తోతా స్తోతా రేవతో రేవతస్తోతా స్యాత్ స్యాత్ స్తోతా రేవతో రేవతస్తోతా స్యాత్.
స్తోతా స్యాత్ స్యాత్ స్తోతా స్తోతా స్యాత్ త్వావతస్త్వావతస్యాత్ స్తోతా స్తోతా స్యాత్ త్వావతः.
స్యాత్ స్యాత్ పావతో మఘో నో మఘో నస్త్వావతः స్యాత్ స్యాత్ పావతో మఘో నః.
పావతో మఘో నో మఘో నస్తావతస్త్వావతో మఘో నః.
పావత ఇతి త్వామతः.
మఘో న ఇతి మఘో నః.
ప్రేలు ప్రేలు భువి ప్రేలు.
భువి హరివో హరివ భువి హరివః.
హరివో హరివౌ హరివ శ్రుతస్య శ్రుతస్య హరివౌ హరివ శ్రుతస్య.
శ్రుతస్య శ్రుతస్య హరివో హరివ శ్రుతస్య.
సుకృతస్యాసదన్నేతా ఏతాసదం సుకృతస్య
సుకృతస్య సుకృతస్యాసదన్నసదన్ సుకృతస్య లోకే లోకే సుకృతస్యాసదన్నసదన్ సుకృతస్య లోకే
సుకృతస్య లోకే లోకే సుకృతస్య సుకృతస్య లోకే తాస్తా లోకే సుకృతస్య సుకృతస్య లోకే
సుకృతస్య
లోకే తాస్తా లోకే లోకే తా విష్ణు విష్ణు తా లోకే లోకే తా విష్ణు
విష్ణో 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 పాహి పాహి విష్ణో విష్ణో పాహి
విష్ణు పాహి పాహి విష్ణు విష్ణు పాహి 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 విష్ణు విష్ణు పాహి పాహి
విష్ణో
పాహి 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 యజ్ఞం యజ్ఞం పాహి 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 యజ్ఞం
యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి
యజ్ఞం పాహి పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతిం
పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం పాహి
యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం మాం పాహి యజ్ఞపతిం యజ్ఞపతిం పాహి మాం
యజ్ఞపతిం
పాహి మాం మాం పాహి పాహి మాం యజ్ఞనియం యజ్ఞనియం మాం పాహి పాహి మాం యజ్ఞనియం
యజ్ఞనియం యజ్ఞనియం మాం మాం యజ్ఞనియం
యజ్ఞనియమితి యజ్ఞనియం పాహ్యాయురాయుః పాహి పాహ్యాయుర్మే మహాయుః పాహి పాహ్యాయుర్మే
ఆయుర్మే మహాయురాయుర్మే పాహి పాహి మహాయురాయుర్మే పాహి
అగ్నే యత్తే
యద్యత్తే పరం పరం తే యద్యత్తే పరం
ते परं परं ते ते परगोहद्धत्परं ते ते परगोहद
పరగోహృత్పరం పరగోహర్నామ నామ పరం పరం హుర్నామ
భావహై పాంచజన్యేష్వప్యపి పాంచజన్యేషు ప్రభావహై భావహై పాంచజన్యేష్వపి
పాంచజన్యేష్వప్యభిపాంచజన్యేషు స్వప్యేధ్యేభ్యభివాంజన్యే శుభాంజన్యే స్వప్యే
విచక్షణ అయుక్త సప్తశంజవసూరరథస్య నప్యः తాభిర్యాతి స్వయుక్తిభిः సుఖేషు మే హరిమాణం రోపనాకాసు దధ్మసి అథ హవేషు మే హరిమాణం నిదధ్మసి ఉదగాదయమాదిత్యో విశ్వేన సహసాసః ద్విషంతం మహ్యం రంధయన్మో అహం దశతే రథం. గాయత్రం తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. హ్రీం ఆ దాయో వామదేవ్యం రౌద్రం వా ఆ ఓ రాజా నామధ్వా రస్య రుద్రా హో తా రా సా యయజా హిరణ్య రూపమవ అగ్నాయాహి వీతయే గృణానో హవ్యత.
సర్వన్యేవి పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పతిభిర్మిథునైర్జాయతే శ్రీవం విదిశో యః వేదోక్త పరిపూర్ణమాయుష్మస్తు. ఆనందరార్థం వంశాభివృద్ధిరస్తు. అస్య గృహే శ్రీ మహాలక్ష్మ్యా స్థైర్యసిద్ధిరస్తు. ధనకర్త వస్తువాహన సమృద్ధ్యానందరార్థం వంశాభివృద్ధిరస్తు. అలివేలమంగా పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. నిరంతరం ధర్మకార్య సిద్ధిరస్తు. గోవింద వెంకటరమణ గోవింద గోవింద గోవింద. పరమ పవిత్రమైనటువంటి
గురువు యొక్క మంత్రాధిష్టాన దేవత యొక్క శక్తి. ఆయన ఏమంటారంటే, నాదేం కాదండి, ఇది వేదం యొక్క గొప్పతనం. ఎక్కడైతే సుస్వరంగా మంత్రం అనుష్ఠింపబడుతూ ఉంటుందో అక్కడ దేవతలందరూ కూడా వచ్చి కూర్చుంటారని చెప్పి మొన్న ఈ మధ్యనే కపిలేశ్వరపురంలో యజ్ఞం చేసినటువంటి అగ్నిష్టోమ యాగం గోదావరి నదీ తీరంలో ఆయన యొక్క సొంత స్థలంలో యజ్ఞ కార్యక్రమాన్ని చేసినటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి తంగిరాల దత్తాత్రేయ సోమయాజులు గారు ఇక్కడే కూర్చున్నారు. ఆయన చేసినటువంటి యజ్ఞం చాలా విశేషంగా ఎవ్వరూ కూడా చేయలేరు. ఇలాంటి సభ 150 మందికి గ్రాము బంగారం, గురువు గారు పెట్టుకున్నటువంటి పట్టుబట్టలు, అలాగే పంచ చీర, వ్యాసపీఠ, కూర్మాసనం, జపం చేసుకోవడానికి జపమాల, అలాగే దక్షిణ అంతా ఇంత అని చెప్పడానికి లేదు. ప్రతి వాళ్ళు కూడా ఇలాంటి యజ్ఞం ఎక్కడా చూడలేదు. అందరూ కూడా వేద పండితుల యొక్క మధ్యలో చాలా విశేషంగా చేశారు. అంత చేసినప్పటికీ కూడా ఆయన కించెత్తు ఎవరిని కూడా ఒక మాట మాట్లాడలేదు. మీరు అలా కూర్చున్నారు, ఇలా కూర్చున్నారు, అప్పుడు వచ్చారు, ఇప్పుడు వచ్చారు అనేటువంటి మాట లేకుండా ఈ మహానుభావుడు చేసినటువంటి యజ్ఞానికి అగ్నిహోత్రుడు సాయం సమయంలో ఆయన అగ్నికార్యం చేసుకుని అగ్నిహోత్రుడు ప్రార్థన చేసి ఇక్కడ వచ్చారు. అలాంటి వాళ్ళని దర్శనం చేస్తే ఆ మహావిష్ణువు దర్శనం చేసినటువంటి ఫలితం మనకు వస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనంతో పాటు ఆయన దర్శనాన్ని కూడా మనం అందరూ కూడా మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆయనకి నమస్కారం చేసుకోండి. యజ్ఞో why Vishnu
యజ్ఞ ఏవాంతరః ప్రతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ.
ప్రతిష్టాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాలక్ష్మ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్తి సర్వమేవ తేనాప్నోతి సర్వం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవిందా గోవిందా గోవిందా. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. చాలా అద్భుతంగా వేదసభ కార్యక్రమం జరిగింది. మళ్ళీ సంవత్సరం వచ్చేదాకా మనకి ఈ గుర్తులు ఉండిపోవాలని చెప్పి గురువు గారి యొక్క ఆకాంక్ష. మీరందరూ కూడా ఐశ్వర్యంతో ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో కూడా తొలతూగుతూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.